కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటారో, అసలు కృష్ణుడు ఎలాంటి సందర్భంలో జన్మించాడో మీకు తెలుసా? మధురలో కంసుడు అనే ఒక క్రూరమైన రాజు ఉండేవాడు. కంసుడు ప్రజల్ని హింసించి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని చెల్లిని వసుదేవునికి ఇచ్చి వివాహం చేసి వస్తుండగా దారి మధ్యలో ఉరుములు మెరుపులతో ఒక ఆకాశవాణి ప్రత్యక్షమై ఇలా అంటుంది: కంస, నీకు చావు నిశ్చితమైంది. నీ చెల్లికి పుట్టబోయే ఎనిమిదవ బిడ్డ నిన్ను సంహరిస్తాడు. అప్పుడు కంసుడికి ఏం చేయాలో తెలియక తన చెల్లిని ఆమె భర్తని చెరసాలలో బంధిస్తాడు. వాళ్ళిద్దరికీ సంతానం కలిగిన ప్రతిసారి కంసుడు చెరసాలకు వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చంపేస్తాడు. ఇలా ఆరుగురు పిల్లల్ని చంపేస్తాడు. ఏడో ఏడో సంతానం ఏమైందో వీడియో చివర్లో చెప్తాను. ఆ తర్వాత ఎనిమిదవ సంతానంగా కృష్ణుడు జన్మిస్తాడు. వసుదేవుడు కృష్ణుణ్ణి నందుడి ఇంట్లో వదిలేసి యశోదమ్మ బిడ్డను చెరసాలకు తీసుకొచ్చేస్తాడు. కంసుడు ఆ బిడ్డను లాక్కొని చంపబోతుండగా ఒక అమ్మవారు ప్రత్యక్షమై ఇలా అంటుంది: కంస, నీ మృత్యుదేవత పుట్టేశాడు, ఇక నీ మరణం తథ్యమని చెప్పి మాయమైపోతుంది.